విశాఖ ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగంలో కొనసాగాలని, తొలగించిన కార్మికులను తిరిగి వీధుల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి, యువజన, మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఆర్కే బీచ్ వద్ద జలదీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో AISF జిల్లా కార్యదర్శి ఉల్లం నాగరాజు, AIYF జిల్లా కార్యదర్శి కెంగు అచ్యుతరావు, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు వనజాక్షి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ 32 మంది ప్రాణత్యాగంతో ఏర్పడిన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను తీవ్రంగా ఖండించారు. 5,000 మంది కార్మికులను తొలగించడం, 34 ఫర్నెస్ బ్లాక్లను ప్రైవేట్ చేతుల్లోకి ఇవ్వడం కేంద్ర ప్రభుత్వం దోపిడీ విధానాలను విమర్శించారు. టీడీపీ నేతలు, మంత్రులు ఈ అంశంపై మౌనం వహించడం దారుణమని ముఖ్యమంత్రి చంద్రబాబు తక్షణమే అసెంబ్లీలో తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. ఉక్కు కర్మాగారానికి సొంత గనులు కేటాయించి సెయిల్లో విలీనం చేయాలని, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాలని కోరారు. విశాఖ ఉక్కు రక్షణ కోసం భవిష్యత్తులో ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
Nagaraju, All India Student Federation AISF Visakha జిల్లా కార్యదర్శి. ఏదైతే గత 5 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర కూటమి ముఖ్యమంత్రులు కావచ్చు, ఉప ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా స్పష్టమైన హామీ ప్రజలు ఇచ్చే సందర్భం ఎక్కడా లేదని చెప్పేసి ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ చెప్తా ఉంది. ఆ దాని మూలంగానే ఆ ప్రైవేట్ పరంకి వ్యతిరేకంగా ఖండిస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పేసి ఆర్కే బీచ్ వస్తున్నటువంటి బీచ్ లో జలదీక్ష ఈరోజు ఈ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ, AISF, AIYF ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం చేస్తా ఉందని చెప్పి చెప్తా ఉంది. ఇక రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు అటువంటిది ఏమి లేదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. అయితే మీ మాటలు నమ్మాలా, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ప్రవేశపెట్టినటువంటి మాటలు నమ్మాలని చెప్పేసి ఈ రోజు AISF సూటిగా అడగదలుచుకున్నాం. ఈరోజు ఖచ్చితంగా ప్రైవేట్ పరం అవుతుందని చెప్పేసి మేము చెప్తున్నాం. ఎందుకంటే అందులో భాగంగానే మనం 31, 34 ఫర్నిచర్స్ అని సంబంధించి ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. ఈరోజు 5,000 సంబంధించి కార్మికుల్ని అక్కడ తొలగించడం జరిగింది. ఇక ఒడిశా, బీహార్ సంబంధించి కార్మికుల్ని నాన్ లోకల్ తీసుకొచ్చి ఈ రోజు ప్లాంట్ నడిపించే పరిస్థితి కనపడుతుంది. దానికి ఎటువంటి నైపుణ్యం కూడా లేదు. అంటే ఇది చూస్తుంటే పూర్తిగా విశాఖపట్నం లాభాలు పూర్తిగా అణగదొక్కి పూర్తి ప్రైవేట్ పరం చేయాలని ఆలోచనతో ఉంది కాబట్టి ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఈ రోజు ఒకటి తెలియజేస్తా ఉన్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని చెప్పేసి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులు దారదత్తం చేస్తా ఉన్నారు. అదే ప్రైవేట్ వ్యక్తులు నష్టాల్లో ఉంటే ఏం చేస్తారు? వాళ్ళకి రాయితీలు ఇచ్చి వాళ్ళు కాపాడతారు. అంటే వాళ్ళకి రాయితీలు ఇచ్చే బదులు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత కేటాయించి దాన్ని
భారతీయ యువజన సమైక్య విశాఖ జిల్లా అధ్యక్షుని. విశాఖ అతి చిన్న గ్రామంలో ఉండేటప్పుడుగా 32 మంది ప్రాణత్యాగాలతో ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చి ఆసియా ఖండంలో అతిపెద్ద పారిశ్రామిక ప్రాంతంగా ఈ రోజు ఏర్పడిందంటే ఘనత విశాఖ స్టీల్ ప్లాంట్. వీళ్ళు కూటమి నాయకులు అధికారంలో లేనప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగకుండా తీసుకునే చర్యలు మావి అని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారి పెద్దలందరూ ప్రలోభాలు పలికి ఈ రోజు రాష్ట్ర ప్రజలు అత్యంత ఓట్ల మెజార్టీ గెలిచి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలను నిట్టనేలో ముంచడమే కాక తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవాన్ని వీరి యొక్క సొంత లాభం కోసం బీజేపీ పెద్దల దగ్గర తాకట్టు పెట్టిన వైనం మనం చూస్తా ఉన్నాం.
పక్కన అనకాపల్లి ఇంకా అక్కడ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి ప్రారంభమే కాలేదు, ఆ కంపెనీ గనులు ఇవ్వాలని చెప్పేసి బీజేపీ పెద్దల దగ్గరికి వెళ్ళి చదవబడ్డారు. కానీ ఏదైతే ఇక్కడ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది స్టీల్ ప్లాంట్ పై గనులు అడగడం వల్ల వీళ్ళు ఎంతో మోసం చేస్తారో మనం చూస్తా ఉన్నాం. మేము AIYF, AISF, NFI కొట్లాడుతున్నాం. VisakhaSteelPlant ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చిన పర్యటనలో స్పష్టం చేయాలి. రేపు అసెంబ్లీలో కూడా తీర్మానం చేయాలి. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం మీద ఎంపీలతో ఒత్తిడి తేవాలి. లేకపోతే భవిష్యత్తులో యువతని సమీకరించి సమస్యల ఉద్యమాలకి శ్రీకారం చుడతామని చెప్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని మేము ప్రజా సంఘాలు హెచ్చరించడం జరుగుతూ ఉంది.
అన్న పేరు ఒకసారి.
నా పేరు వై రాంబాబు, అఖిల భారతీయ యువజన సమైక్య జిల్లా అధ్యక్షుడు, స్టూడెంట్ ఆర్గనైజేషన్.
విశాఖ ఉక్కు సంస్థను కేటాయించాలి. తొలగించిన 5,000 కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన 5,000 కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. విశాఖ ఉక్కుని జైల్లోకి విలీనం చేయాలి.
టైగర్.